తండ్రైన దేవునికి కృతజ్ఞతలండి. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము జూలై నెల 3వ తారీఖు బుధవారం 2024వ సంవత్సరం. నహూము గ్రంథము 1వ అధ్యాయము 7వ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది: యెహోవా ఉత్తముడు, శ్రమ దినమందు ఆయన ఆశ్రయదుర్గము. అద్భుతమైన మాటను మనం నహూము గ్రంథంలో చూస్తూ ఉన్నాం. నహూము ప్రవక్త ద్వారా తండ్రి అయిన దేవుడు ఉత్తముడని, శ్రమ వచ్చినప్పుడు ఆయన ఆశ్రయదుర్గంగా ఉంటాడు అనే సంగతిని మనం చదువుతున్నాం. నేటి దినాలలో ఈ మాటను మనం చదువుతున్నప్పుడు ఆనాటి జనాంగానికి దేవుడు ఆశ్రయదుర్గంగా లేడు శ్రమలలో. ఈనాడు ప్రతి క్రైస్తవుడు శ్రమలో ఉన్నప్పుడు దేవుడు అతనికి ఆశ్రయదుర్గంగా ఉన్నాడు. శ్రమ నుండి విడిపించి సహాయము చేయు దేవుడై ఉన్నాడు. అందుకే యెహోవాకి ఇక్కడ చెప్పబడిన అద్భుతమైన మాట ఉత్తముడు అని. ఆయన చాలా గొప్పవాడు. అందుకే తను నమ్ముకున్న ప్రజల విషయంలో, తన యందు నడుస్తున్నటువంటి ప్రతి ఒక్కరి విషయంలో ఆయన సహాయం చేస్తూ వారికి శ్రమ రాగానే వారికి ఆయన అండగా, ముఖ్యముగా ఆశ్రయముగా ఉంటాడు అనే సంగతిని వాక్యములో మనం చదువుతున్నాం. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, దయగల ప్రభువా, మీరు మాకు అనుగ్రహించిన మరొక ఉదయమును బట్టి కృతజ్ఞతలు. స్థానిక సంఘాన్ని దీవించి ఆశీర్వదించి సంఖ్యలో నాణ్యతలో బలపరచమని, విదేశీ స్వదేశీలను దీవించమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. క్రీస్తు సంఘము, పదం వారి వీధి, రామచంద్రపురం. అందరికీ వందనములండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. God bless you all.